డ్రాప్స్ అంటే మనకి శరీరానికి విటమిన్స్, ప్రోటీన్స్, ఇంకేంటి కావాలి? మినరల్స్ కావాలి. మరి విటమిన్స్, ప్రోటీన్స్ మనకి శరీరానికి ఆహారం ద్వారా దొరుకుతాయి. మరి మినరల్స్ ఏ విధంగా దొరుకుతాయి? మినరల్
తాగునీరు.
వాటర్ అంటే పూర్వకాలంలో మనం ఏదైనా షాప్ దగ్గరికి వెళ్ళి వాటర్ ఇవ్వండి అని అడిగేవాళ్ళం, మినరల్ వాటర్ బాటిల్ ఇవ్వండి అని అడిగేవాళ్ళం, మినరల్ వాటర్ ఇవ్వండి అని అడిగేవాళ్ళం.
వాటర్.
వాటర్ బాటిల్ అడిగేటప్పుడు అవునా కాదా? బాటిల్స్ వచ్చిన కొత్తలో మినరల్ వాటర్ బాటిల్ ఇవ్వండి అనేవాళ్ళు. అంటే మనకి తెలియకంటేనే మన మైండ్ మనకి ఏం చెప్తుంది అంటే మినరల్స్ అనేది మనకి వాటర్ ద్వారా దొరుకుతాయని. అయితే ఈ రోజుల్లో మనం తాగే వాటర్లో మినరల్స్ ఉన్నాయా లేవా? లేవు. మరి జనరల్గా వాటర్కి మినరల్స్ ఎలాగొస్తాయి? వాటర్లో మినరల్స్ ఉంటాయా లేదంటే వాటర్కి మినరల్స్ యాడ్ అవుతాయా? అసలు వాటర్ మనకి ఎన్ని విధాలుగా దొరుకుతుంది? మనం వాడడానికి, తాగడానికి మనకి ఎక్కడెక్కడ వాటర్, తాగే వాటర్ దొరుకుతుంది? ఎన్ని విధాలుగా మనకు దొరుకుతుంది?
ఉపరితలంలో ఉంటాయి. నెక్స్ట్ కింద అండర్ గ్రౌండ్ మనం తీసుకున్నాం.
అదే ఒక నుయ్యి అనొచ్చు, బోర్ అనొచ్చు, చెరువు అనొచ్చు, నది అనొచ్చు, అవునా కాదా? ఇన్ని విధాలుగా మనకి వాటర్ దొరుకుతుంది అనేది మీరు భ్రమపడుతున్నారు. మనకి వాటర్ దొరికేది ఒకే ఒక్క సోర్స్, ఒక ఆధారమే. ఏంటది? వర్షాధారం. ఇప్పుడు నదిలోకి వచ్చినా, నుయ్యిలోకి వచ్చినా, బోర్లోకి వచ్చినా అది వర్షం నీరు. అంటే వాటన్నిటికీ రావడానికి కారణం వర్షం.
వస్తుంది.
మరి వర్షం నీటిలో మినరల్స్ ఉంటాయా? ఉండవు. వర్షం నీరు అనేది కేవలం ప్యూర్ వాటర్ మాత్రమే, అందులో మినరల్స్ ఉండవు. మరి వాటర్కి మినరల్స్ ఎలాగ యాడ్ అవుతాయి అంటే భూమి మీద వాటర్ పడేటప్పుడు అది పారుతుందా లేదా? పారేటప్పుడు రాళ్ళకి రప్పలకి అది రాసుకునేటప్పుడు దాంట్లో ఉన్న రాళ్ళలో ఉన్న మినరల్స్ వాటర్కి యాడ్ అవుతాయి భూమి మీద పారేటప్పుడు. ఈ నీరంతా వెళ్ళి ఎక్కడ చేరుతుంది?
చెరువులు.
చెరువుల్లో చేరుతుంది. మరి పూర్వం మన పెద్దవాళ్ళు ఆ చెరువు నీరు డైరెక్ట్గా తాగేవాళ్ళ కాదా?
సార్.
తాగేవాళ్ళు. అందుకే వాళ్ళకి కావాల్సిన మినరల్స్ అన్నీ అందేవి, వాళ్ళు అన్ని సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండేవారు. మరి అదే చెరువు నీళ్ళు ఇప్పుడు మనం తాగలమా? రకరకాల కారణాలు మనం తాగలేము. మరి చెరువు నీరు మానేసి తర్వాత మనం నూతి నీళ్ళు తాగడం మొదలుపెట్టాం, అవునా కదా? ఆ తర్వాత నూతి నీళ్ళు కూడా మనం తాగడం మానేసాం. తర్వాత బోర్ నీళ్ళు తాగడం మొదలుపెట్టాం. అయితే బోర్లోకి వచ్చేసరికి కొంత మినరల్స్ తగ్గిపోయింది. ఆ తర్వాత ఏం చేసాం?
ఫిల్టర్ వాటర్ తాగుతున్నాం. అంటే ఈ బోర్ నీళ్ళని ఫిల్టర్ చేసుకొని తాగుతున్నాం. అంటే అందులో మిగిలిన అతి కొద్ది మినరల్స్ కూడా ఈ ఫిల్టర్ ఏం చేస్తుంది, తీసేస్తుంది. అంటే మనకి ఫిల్టర్ వాటర్ అనేది కేవలం ప్యూర్ వాటర్ మాత్రమే, అది మినరల్ వాటర్ కాదు. అయితే మన బాడీకి తగిన మినరల్స్ మనం ఇవ్వకపోవడం వల్ల మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, నిద్ర సరిగా పట్టకపోవడం, హెయిర్ ఫాలింగ్, కీళ్ళ నొప్పులు, ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రావడానికి మెయిన్ కారణం మన శరీరానికి తగినన్న మినరల్స్ ఇవ్వకపోవడం. దానికోసం అని చెప్పేసి మన కంపెనీ ఏం చేసింది అంటే అమెరికన్ అడవుల్లో ఉండే ఒక నది, ఆ నది పేరు ఏంటంటే సాల్ట్ లేక్, ఉప్పు నది అంటారు, సాల్ట్ లేక్ అని చెప్పేసి. అది అడవి మధ్యలో ఉంటుంది. అది స్వచ్ఛమైన నీరు అందులో దొరుకుతుంది. అంటే అడవి మధ్యలో ఉంటుంది అంటే వర్షం నీరు అంతా కూడా అడవిలోని కొండల్లోని పారుకుంటూ వస్తూ, అలాగే అడవిలోని మనకి చాలా రకాల ఔషధ మొక్కలు కూడా ఉంటాయి. వాటిలన్నింటినీ కూడా పారుకుంటూ వచ్చి ఆ నదిలో చేరుతుంది. ఈ నది నీళ్ళలోని ఏంటంటే మనకి ఎక్కువగా మినరల్స్తో పాటు ఔషధ గుణాలు కలిగిన ఒక నది నుంచి వాటర్ తీసుకొని 1000 లీటర్ల వాటర్ తీసుకొని ఒక 100 mlకి కుదుస్తారు. అంటే 1000 లీటర్ల వాటర్ 100 mlకి దాన్ని కంప్రెస్ చేసి మనకి ఈ బాటిల్ రూపంలో ఇవ్వడం జరిగింది. అంటే ఈ మినరల్ డ్రాప్స్ మనం ఒక లీటర్ బాటిల్కి, వాటర్ బాటిల్లో 7 చుక్కలు వేసుకొని రోజుకి 3 లీటర్లు తాగలిగితే మన శరీరానికి 52 రకాల పోషక మినరల్స్ అనేది అందుతాయి. దీనివల్ల మనకి చాలామందికి నిద్ర బాగా పడుతుందని, గ్యాస్ట్రిక్ కంట్రోల్ అయ్యిందని, కీళ్ళ నొప్పులు తగ్గాయని, అలాగే హెయిర్ ఫాలింగ్ తగ్గిందని చెప్పేసి మనకి జాయింట్స్ మజిల్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఇక్కడ ఇది ఇలా బెండ్ అవ్వాలంటే ఈ జంక్షన్లో జిగురు ఉండాలి. ఆ జిగురు అనేది కరెక్ట్గా ఆపరేట్ అవ్వాలి. దాన్ని కూడా కరెక్ట్గా ఆపరేట్ చేస్తుంది. వాటిలన్నిటికీ కూడా ఇది పర్ఫెక్ట్గా సపోర్ట్ చేస్తుంది. 10 సంవత్సరాలు దాటిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా వాడాలి. ఒక కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వాడకూడదు. అలాగే దాంతోపాటు ఇవాళ మన